అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపి మరియు తెలంగాణలో ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో రెండు రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఇక తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గత నెల రోజుల నుంచి కూడా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇందులో భాగంగా మనకు ఆంధ్రప్రదేశ్లోను ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయనేది కనుక చూసినట్లయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మిచాంగ్ తుఫాన్ వచ్చినప్పటి నుంచి కూడా మనకు రాయలసీమ, ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలు అయితే అతలాకుతలం కావడం జరిగింది. ఇక ఈ జిల్లాల్లో మనకు రైతులు ఎక్కువ శాతం పంటలు కూడా నష్టపోవడం జరిగింది. ఇక మరొకసారి ఇదే జిల్లాలపైన ప్రభావం ఉంటుందని, ఇంత తీవ్రత లేకుండా మనకు కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మనకు మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో మనకు హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇప్పటికే మనకు మిచాంగ్ తుఫాన్ అని ఇలా రకరకాలుగా మనకు వర్షాలైతే మనకు ప్రజలనైతే ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఇందులో ఏది ఎప్పుడైనా కానీ వర్షాలు వస్తున్నాయంటే ముఖ్యంగా ఇబ్బంది పడేది మాత్రం రైతన్నలే. ఈ నేపథ్యంలో మరొకసారి అన్ని జిల్లాల్లో కాదండి, అంత తీవ్రత కూడా ఉండదు కాబట్టి రైతులు ప్రజలు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మనకు తక్కువ మోతాదులో తక్కువ స్థాయిలో అయితే అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది.